Hi friends, welcome to Firoz F B properties Nellore. మీకోసం ఈరోజు తక్కువ బడ్జెట్లో ఒక మంచి ప్రాపర్టీ అండి, two B H K bedroom property. చాలామంది తక్కువ బడ్జెట్లో టూ బీహెచ్కే బెడ్రూమ్ అడుగుతున్నారు. థర్టీ ల్యాక్స్ బిలో ఒక మంచి టూ బీహెచ్కే హౌస్ ఉంటే ఇండివిజువల్ చెప్పండి అని చెప్పి చాలామంది అడిగారు. వాళ్ళందరి కోసం ఈరోజు ఈ ప్రాపర్టీ అండి. ప్రాపర్టీ ప్రైస్ మీరు ఇక్కడ మార్కెట్ ప్రైస్ అయితే థర్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు అయితే వస్తుంది. మనకి మొత్తం ఎస్టిమేషన్ వేస్తే థర్టీ ఫైవ్ ల్యాక్స్ వరకు వస్తుందండి. కానీ మనకి ప్రాపర్టీ ట్వంటీ నైన్ ల్యాక్స్కే ప్రాపర్టీ వస్తుంది. అది కూడా మనకు తొందరగా ఫాస్ట్గా పేమెంట్ చేస్తే మనకి ప్రైస్కి అయితే వచ్చేస్తుందండి. పన్నెండున్నర అంకణం సైట్లో మీకు పూర్తిగా పన్నెండు అంకణాల కట్టుబడి ఇంటి ముందు ట్వంటీ ఫీట్ రోడ్, అట్లాగే మనకు మెయిన్ రోడ్కి రెండు వందల యాభై మీటర్ల దూరంలో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుంది. ప్రాపర్టీ వచ్చేసి పొదలకూరు రోడ్ ఏరియా లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుందండి. డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్ టైటిల్తో ఉన్నాయి. ఈ ప్రాపర్టీ మీద మీరు ప్రైవేట్ బ్యాంక్స్లో ఎక్కడైనా సరే లోన్కి వెళ్ళిపోవచ్చు. ప్రాపర్టీ చూడాలంటే వెంటనే స్క్రీన్ మీద మీకు నెంబర్స్ వస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching. Bye.